ప్రొడక్షన్ కూడా రమ్మంటే అయిపోకుండా.
ఆడిద్దాం ఒకటి అన్న.
ఆయన కస్టమర్ ఉందని చెప్పని పోతున్నాను. నేను మా ఇంటి దగ్గర.
15వ తారీఖు నాడు జరగబోయే జిల్లా ఆర్యవైశ్య మహాసభ సూర్యాపేట జిల్లా ప్రమాణ స్వీకారోత్సవానికి సూర్యాపేట జిల్లా నుంచి, అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి కూడా ఆర్యవైశ్య సోదరులు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసి సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా ముందు కూడా మనం గతంలో ఒక ఎకరం ప్లేస్ కూడా ఆర్యవైశ్య సంఘానికి సాధించడం జరిగింది. ఈ సంవత్సరం ఈసారి దాంట్లో బిల్డింగ్ కట్టాలని చెప్పి కూడా దృఢ నిశ్చయంతో ముందుకు పోతున్నాం అందరం కూడా. మీ అందరి సహకారంతో రేపు వచ్చి ప్రమాణ స్వీకారాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి, అందరికీ నమస్కారం. మరి రేపు ఆదివారం, రేపు ఉదయం 10 గంటలకి కోదాడలో సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య ప్రమాణ స్వీకారం నిర్వహించుకోవడం జరుగుతుంది చాలా ఘనంగా. మరి ఆర్యవైశ్య మిత్రులు సోదరి సోదరులందరూ పెద్ద ఎత్తున మరి ఆ ప్రమాణ స్వీకారానికి రాగలరని కోరుతున్నాము. మరి ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ఆర్యవైశ్యుల ఐక్యతను ప్రతి ఒక్కరూ చాటి చెప్పాలని కోరుతూ, ప్రతి ఒక్కరూ రేపు ఉదయం 10 గంటలకు హాజరు కావాలని కోరుతూ, మరి అందరికీ భోజన సదుపాయం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని పేరు పేరున కోరుతున్నాము. ధన్యవాదాలు.
వాసవి. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోదాడలోని గుడిగుంట్ల అప్పయ్య ఫంక్షన్ హాల్లో చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సూర్యాపేట జిల్లాలోని ప్రతి పట్టణము, మండలం నుంచి, మండలము, గ్రామం నుంచి ఆర్యవైశ్య కుటుంబాలందరూ కూడా కుటుంబ సహితంగా హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
రేపు ఆదివారం ఉదయం 10 గంటలకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ప్రమాణ స్వీకారోత్సవానికి చాలా భారీగా ఏర్పాట్లు చేయడం జరగనున్నది. మన వైశ్య ప్రముఖులందరూ కూడా వస్తూ వారి వెంట కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని తీసుకొని వచ్చి సభను జయప్రదం చేసి ముగించగలరని కోరుతున్నాను.
ఉపాధ్యక్షునిగా.
15వ తారీఖు నాడు జరగబోయే జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకారాన్ని జయప్రదం చేయాల్సిందిగా సూర్యాపేట నుంచి భారీ ఎత్తున చందా లక్ష్మీకాంత్, బండారు రాజా, మన సాగరన్న అందరి ఆధ్వర్యంలో తరలి రావాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు నా నమస్కారం తెలియజేస్తాను.
నమస్తే నమస్తే. ఎక్కడ ఉన్నారు? ఇద్దరం కలిసి వస్తున్నాం. Okay okay okay, thank you, thank you.